నడుస్తారు మా వాళ్ళు మళ్ళీ మళ్ళీ గెలిచే ఉపాయం కదా వారు చెప్పేది తప్పకుండా వారు మళ్ళీ గెలవడానికి పార్టీకి వారు ఇచ్చే సలాలని తప్పకుండా తీసుకుంటాం వారు వారు చెప్పిన పద్ధతిలో నిర్మాణాన్ని కూడా చేయడం ప్రయత్నం చేద్దాం మంచిదే వారు చెప్పింది మంచి అయినప్పుడు మంచిది తీసుకోవాల్సింది తప్పకుండా తీసుకుంటాం అంటే ఎన్నికల తర్వాత రాజ్యాంగ అని చెప్తున్నారు సలాలు తీసుకుంటానికి తప్పేం లేదు కదా వారు ఆ పదవిలోండి కూడా సలహాలు ఇవ్వచ్చు నిర్మాణానికి కదా వారు బహిరంగ సభలో తిరగడం కానీ బహిరంగ ప్రచారం చేయడం కూడా వీలు లేదు కదా వాస్తవం చెప్పింది నాకు మీకే ఎందుకో సంచలనం అనిపిస్తుంది కానీ మాకేం సంచలనం అనిపిస్తలేదు దీంట్లో చైర్మన్ గా నాకే ఎన్నికల ముందు ఆరు నెలల వరకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అది తెలుసుకుందాం మరి నిజంగానే ఏం జరిగింది ఆ విషయంలో అనేది ఎక్కడ గ్యాప్ ఉంది ఏంది అనేది కూడా తెలుసుకుందాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా అదే నేను మీరు అంటున్నట్టు దీంట్లో పెద్ద సంచలనాలు ఏమి లేదు సంచలన శక్కరం లేదు అసలు రొటీనే వారు రొటీనే మాట్లాడినరు అనే విషయాన్ని నేను అనుకుంటున్నాను గతంలో కూడా మీరు చాలాసార్లు మీరు మీరు వెళ్ళొచ్చి చెప్పే విషయాలు వినేది అదే పద్ధతిలో రుణగానే మాట్లాడారు నేను అనుకుంటున్నాను నేను మొదటిసారి రాజకీయ ఆలోచన ఎంపీ అయినప్పుడు రాజీష్టి లావు లేషన్ నేనే చెప్పిన కదా కానీ వారి వారి రాజకీయ అనుభవంతో నా వయసులో అయితే చెప్తుంటే మళ్ళీ లావులు ఆకుబిచ్చ పెట్టినట్టుగా మాట్లాడతాను నేను ఇక్కడ మాట్లాడినప్పుడు ఇప్పుడు మాట్లాడినప్పుడు మీతో ఇప్పుడన్నా ఆయన మీరు డబ్బులు పెట్టారు ఏం పెట్టారు డైరెక్ట్ పదవులు కావాలంటే ఏమో మరి ఇప్పుడు ఇవన్నీ కూడా పాపం జీవనం చెప్పిన వారు ఇంచుకోవడం నాకు తెలియదు కానీ ఈ ఎప్పుడు కూడా మా మధ్యన ఎప్పుడు జరగలే వారంటే మాకు ఎప్పుడైనా మొదటి నుంచి గౌరవం ఉంది కేసీఆర్ గౌరవించిన వాళ్ళని ఎవరైనా నేను గౌరవించు బ్రహ్మాండంగా అందులో సందేహం ఏం లేదు మాకు ఇప్పుడు ఎటువంటి గ్యాప్ లేకుండా మా మధ్యలో కేసీఆర్ నల్లమిటి నల్గొన్న మీటింగ్ సందర్భంగా ఇంట్లో భోజనాలు పెడితే జిల్లా నేతలే ఇంటికి రాలేదు అట్లా వాళ్ళని నమ్మి ఎట్లా పోటీ చేయాలి ఈ పోటీ విషయానికి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు పోటీకి సంబంధించిన విషయాలు ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు వారితో వారితోని మాట్లాడి మిగతా విషయాలు క్లారిటీ పైన వస్తేనే మిగతా విషయాలు ఏమైనా మాట్లాడతాం కానీ పోటీలు ఇవన్నీ నేను ఇప్పుడే మాట్లాడుతున్నాను దానిపైన ఇంకా స్పష్టత రావాలి దానికి ఎవరైనా పిలుస్తాం ఎవరైనా పార్టీ అందరిది వచ్చి భాగస్వామి కావచ్చు ఈ పార్టీ అందరిది కదా ఎవరో ఎవరు మివలసిన అవసరం ఉంటుంది అందరు రావాలి అందరు భాగస్వామి వారంటే రాకూడదు కాబట్టి నేను పిలవలేదు కానీ తప్పకుండా వస్తానన్న వాళ్ళని ఇప్పటికైనా నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే తప్పకుండా ఎప్పుడైనా ఒకసారి ఇంట్రెస్ట్ ఉంది వస్తానంటే తప్పకుండా ఇన్వాల్వ్ చేస్తాం పిలుస్తాం లేదు ఎవరైనా వస్తానన్న వాళ్ళని ఎందుకు మేము కాదంటాం తప్పకుండా తీసుకుంటాం వారి సెవెర్లో తీసుకుంటాం ఎప్పటికైనా తీసుకుంటాం పోయినా ఇప్పుడు కూడా వారు వారి ఆసక్తిని వ్యక్తీకరిస్తే